Bojja Bikshamaiah YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, సినీ రంగంలో ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తూ ఒక గొప్ప సినిమాలు తీసినటువంటి దర్శకుడు ప్రేమ్ రాజు గారు మనతో ఉన్నారు. నిజానికి వారి ఇంకో కొత్త సినిమా త్వరలో రాబోతా ఉంది. అంతటి బిజీ షెడ్యూల్లో ఉంటూ కూడా మన స్టూడియోకి రావటం, మనకు టైం ఇవ్వటం అనేది చాలా సంతోషం. వారిని అడిగి సినిమా రంగం యొక్క చిత్రాలు ఏంటో తెలుసుకుందాం. ప్రేమ్ రాజు గారు నమస్కారం అండి. చాలా సంతోషం ప్రేమ్ రాజు గారు, మీరు మా స్టూడియోకి రావటం, ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఉండి. మీరు సినిమా రంగంలోకి రాకముందు అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంది? ఎవరన్నా సినిమా రంగంలో ఉన్నారా? అన్నలో తమ్ములో, లేకపోతే ఎట్లా మీరు అసలు సినిమా రంగంలోకి వచ్చారు?
అన్నల తమ్ములుగా గేట్ దగ్గర వాచ్మెన్ కూడా ఎవరు తెలియదు మనకి.
ఓహో,
వరంగల్లో నేను చదువుకునేటప్పుడు హాస్టల్లో చిన్నప్పుడు నాటకాలు అవి వేసేవాడిని. దాదాపు ఫిఫ్త్ క్లాస్లో నేను స్టేజ్ ఎక్కాను. అప్పుడు సినిమాలు కూడా బాగా చూసేవాడిని. అది ఎన్టీఆర్ అంటే వీరాభిమానం ఉండే అప్పుడు.
అచ్చా,
దాంతో అప్పుడు నాకు చిన్నతనంలోనే ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదివేటప్పుడే సినిమా రంగంలోకి వెళ్ళాలని డిసైడ్ చేసుకున్నాను.
ఓకే,
అయితే అక్కడ ఎవరైనా ఉన్నారా మరి అంటే మనకి ఎవరు లేరు వాస్తవంగా చెప్పాలంటే. మరి ఎట్లా అంటే ఎట్లా ఎందుకు వెళ్ళే ధైర్యం ఎట్లా వచ్చిందని అంటే, నేను చిన్నప్పటి నుంచి బాగా పుస్తకాలు చదివేవాడిని.
ఓ
అది నాకు బాగా హెల్ప్ అయింది. నేను మెడ్రాస్లో అడుగు పెట్టకముందే సినిమా రంగం అంటే ఏందో మొత్తం నేను తెలుసుకున్నాను.
ఏ వయసులో మద్రాసుకి వెళ్ళారు?
నేను నా పదహారు ఏట వెళ్ళాను.
పదహారో ఏట మద్రాసుకి వెళ్ళారు.
అవును, తమిళ్ రాదు, ఓన్లీ తెలుగు, ఇంగ్లీష్ రాదు,
అప్పుడు నీకు తమిళ వచ్చా, ఇంగ్లీష్ వచ్చా? ఎట్లా మరి అక్కడ ఇదయ్యావు? అంటే ఎవరైనా మిమ్మల్ని తీసుకెళ్లారా?
లేదు ఎవరు లేదు.
మరి ఎట్లా పోయావు?
అంటే ట్రైన్ టికెట్ కూడా తీసుకోకుండా ట్రైన్ ఎక్కి మద్రాస్ వెళ్ళిపోయారు. అంటే ఎందుకు వెళ్ళానంటే అది అది నడిపించింది అంతే. అది దాని మీద ఉన్న పిచ్చి అంటామా, ఇష్టం అంటామా.
ఓకే ఓకే,
రంగంలో నా మా నా చిన్నప్పుడే మా ఫాదర్ చనిపోయాడు. నాకు నా మూడు మూడో ఏట.
ఓకే,
మా అమ్మ ఏం చేసింది, తీసుకొచ్చి నన్ను మా అన్నని వరంగల్లో హాస్టల్లో వేసింది.
అచ్చా,
ఇంకో ఇద్దరు అన్నలు పెద్దవాళ్ళు, ఒక ఆయన పాలేరే చేసేవాడు, ఇంకో ఆయన మాకు మేకలు ఉండేది అవి కాసుకునేవాడు.
ఓ ఓకే.
అంతే, అంతకంటే ఏం లేదు. పెద్ద భూములు జాగాలు ఉన్న ఫ్యామిలీ ఏం కాదు. మా అమ్మ ఒక రకంగా చెప్పాలంటే పోషించలేకనే హాస్టల్లో వేసింది, కనీసం ఇద్దరన్నా భార భారం తగ్గుతారని.
ఇంత బోల్డ్గా మీరు టీవీలో చెప్తున్నారు, జీవితం పైన ఏమైనా ఎఫెక్ట్ పడుతుందో, ఎందుకంటే అక్కడ అన్ని ప్రభావాలు కలిగి ఉంటాయి.
అంటే పే పేదరికం నుంచి రావటం అది నేరం కాదు, ఘోరం కాదు.
ఓకే,
మన నేపథ్యాన్ని దాచుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు.
అచ్చా,
ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటే ఏముంది దాంట్లో, దాంట్లో మనకు వచ్చే నష్టం ఏముంది అంటే నే అంటే దాన్ని కొంతమంది దాచుకుంటారు కావచ్చు, నాకు తెలియదు. కానీ నా వరకు దాన్ని దాచుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటాను.
అదే కదా మీరు
ఎందుకంటే మనం ఉన్నదాన్ని మనం ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి తప్ప దానికి ఇప్పుడున్న పొజిషన్కి మ్యాచ్ చేసేటట్టు చెప్పడం.
<laughs>
ఇప్పుడు ఒక డైరెక్టర్ని అయ్యాను, రైటర్ను కాబట్టి ఇప్పుడున్న దానికి మ్యాచ్ చేసి గతాన్ని చెప్పడం అనేది నాకు ఇష్టం లేదు. ఉన్నది ఉన్నట్టు
చాలా ఇదే కావాలి ప్రేమరాజు గారు, ఇదే కావాలి. ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండటం అనేది, లేక వచ్చిన స్థానం మర్చిపోకుండా ఉండటం అనేది గొప్ప వ్యక్తుల యొక్క విషయం. మీరు ఇప్పటికీ ఎన్ని సినిమాలకు దర్శకత్వం వహించారు?
నేను మూడు సినిమాలు డైరెక్ట్ చేశాను.
ఏంటి అవి?
అది ఫస్ట్ సినిమా జగపతి బాబు చార్మి తోటి నగరం నిద్రపోతున్న వేళ అని చేశాను.
ఓకే.
రెండో సినిమా ఆకాశంలో సగం అని యండమూరి వీరేంద్రనాథ్ గారి నవల ఒకటి తీసుకొని చేశాను.
ఓకే.
మూడో సినిమా రిజర్వేషన్స్ టాపిక్ మీద శరణం గచ్చామని చేశాను.
ఈ శరణం గచ్చామి చాలా సక్సెస్ అయినట్టుంది కదా?
అవునండి, మూడు సినిమాలకు నా మంచి పేరు వచ్చింది. శరణం గచ్చామి కొంత రిజర్వేషన్స్ గురించి చేశాం కాబట్టి సెన్సార్ వాళ్ళు దాన్ని ఫస్ట్ సర్టిఫికేట్ రిజెక్ట్ చేశారు.
ఓకే.
అంటే ఇది బయటకు వస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, మీరు క్యాస్ట్ సిస్టమ్ గురించి డిస్కస్ చేశారని చెప్పి వాళ్ళు దానికి సర్టిఫికేట్ ఇవ్వలేదు, వాళ్ళు రిజెక్ట్ చేశారు.
ప్రాబ్లం వద్దని, ఓకే ఓకే.
ఇక దాని మీద చాలా ఆందోళనలు జరిగినాయి, ర్యాలీలు, ధర్నాలు చేసి ఉస్మానియా స్టూడెంట్స్ కూడా బాగా దానికోసం కష్టపడ్డారు, ఆ సినిమా రిలీజ్ కావాలని చెప్పేసి. సెన్సార్ ఆఫీస్ మీద కూడా వెళ్ళి వాళ్ళని బాగా గెరవ చేసినట్టు చేసి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. చాలా రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ సినిమా కోసం రిలీజ్ చేయాలి, సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వాలని ధర్నాలు చేశారు. నేను బె వాళ్ళు పిలిస్తే నేను బెంగళూరు వెళ్ళాను, ముంబై కూడా వెళ్ళాను. అంటే అక్కడున్న తెలుగు వాళ్ళు మెయిన్గా ఈ సినిమా రావాలని ధర్నా చేశారు. కొన్ని సినిమాలు ఆపాలని చేస్తారు,
అచ్చా, కొన్ని సినిమా రావాలని చేసినటువంటి సినిమా ఇది.
రావాలని చేసిన సినిమా బహుశా ఇది ఒకటేనేమో.
చాలా సంతోషం రావాలని చేయటం అనేది. బేసిక్గా మీరు రైటరా డైరెక్టరా?
నేను బేసిక్గా నేను హీరో అవుదామని వెళ్ళాను మెడ్రాస్కి, రైటర్ అవుదామని డైరెక్టర్ అవుదామని వెళ్ళలేదు నేను, లేదు హీరో అవుదామని వెళ్ళాను నేను.
అను Very good.
అంటే ఎక్కడా చెప్పలేదు.
నిజానికి మరో విజయ్ అవుతారు మీరు హీరో అవుతాయి.
ఏ సరే అది
చాలా సంతోషం. మీరు ముప్పై సంవత్సరాలుగా, అంటే పదహారవ సంవత్సరంలోనే మద్రాసుకి వెళ్ళి దాదాపు ముప్పై సంవత్సరాలుగా సినీ ఫీల్డ్లో మీరు ఉన్నారు. ఈ ముప్పై సంవత్సరాల మీ అనుభవంలో ఆ సినీ ఫీల్డ్లో మీరు ఎదుర్కొన్నటువంటి అనుభవాలు ఏంటి?
అంటే నేను
ఎందుకంటే మీరు వచ్చిన నేపథ్యం చెప్పారు.
అవును, అయితే నేను ఒకటేంటంటే నేను మెడ్రాస్లో అడుగు పెట్టక ముందే నేను అక్కడ ఇబ్బందులు పడాల్సి వస్తుందని ప్రిపేర్ అయ్యలేదు.
ఆహా,
అంటే మనం వెళ్ళగానే రెడ్ కార్పెట్ పరిచి మనకు స్వాగతాలు చెప్తారని నేనేం అనుకోలే, నేను అనుకోలే.
ఎవరు అనుకోలేదు.
అంటే కొంతమంది అనుకోని వస్తారు.
అచ్చా,
అక్కడ అది అంత ఈజీ కాదు, అంటే అది గ్లామర్ ఫీల్డ్.
అది ముందే మీకు తెలి మీరు ఊహించుకున్నారు.
ఊహించుకోవటం అంటే నేను పుస్తకాలు నేను చెప్పాను కదా, బాగా చదివాను, దానివల్ల సినిమా రంగానికి సంబంధించిన పుస్తకాలు చదివాను, గొప్ప గొప్ప వాళ్ళ జీవిత చరిత్రలు చదివాను.
ఓకే, చదివారు.
చదవటం వల్ల నాకు తెలిసింది ఏంటంటే కష్టాలు పడాల్సి వస్తుంది, ఆ సినిమా ఫీల్డ్ అనేది ఎవరు లేకపోతే మనం డెఫినెట్గా మనం కొన్ని ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుందని నేను తెలుసుకొని వెళ్ళాను తప్పితే, కాబట్టి నేను అక్కడ నాకు వచ్చే ఇబ్బందుల్ని నేను పెద్ద దానికి నేను పెద్ద కుంగిపోలేదు, బాధపడలేదు.
ఇదే కావాలి వాస్తవానికి. చాలా ముందు చూపు మీ ఆలోచన ఏదైతుందో అదే మిమ్మల్ని నిలబెట్టింది, ఇప్పటికీ నిలబెడుతుందని నేను అనుకునేది.
అంటే లేకపోతే అక్కడ ఎవరు లేకుండా, లేదంటే మెడ్రాస్లో అడుగు పెట్టగానే పలకరించే మనిషి లేకుండా, కనీసం ఉండటానికి చిన్న షెల్టర్ లేకుండా, తమిళ భాష రాకుండా, మళ్ళీ పదహారేళ్ళ వయసు కాబట్టి నాకున్న ఒక సినిమా రంగం మీద ఉన్న పిచ్చి, ప్రేమ, ఇష్టం, దానివల్ల నేను అన్నిటికీ నేను సిద్ధపడి నేను తట్టుకున్నాను.
తమిళ్ రాకుండా వయసు. చాలా సంతోషం అండి.